రకంగా ఈవీఎంలు అజ్జరిగాయి ఈవీఎంలు ఇజ్ జరిగాయి నేను ఎవరికి ఓటేసానో నాకు తెలియదు అని చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించడం నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చేయదగ్గ పనేనా అని అడుగుతా ఉన్నా ఇంకా మూడోది చంద్రబాబు నాయుడు గారిని మీ తరఫున అడుగుతా ఉన్నా మీరు కూడా దయచేసి అడగండి ఇదే పెద్ద మంది చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో గెలిచింది ఈవీఎంలతో కాదా అప్పుడు ఇంకా అప్పుడన్నా ఇంకా ఇంకా వీవీ ఇంకా లేవు ఇంకా మేము అనాల అప్పుడు బటన్ ఎవరికి నొక్కినామో ఎవరికి పోటు పడిందో మాకు తెలియదు అని మేము అనాలా కానీ ఇక్కడైతే కనీసం కనిపిస్తూ ఉంది వీవీ ప్యాట్ తర్వాత ఇంకా వీవీ కూడా వచ్చింది బటన్ నొక్కిన తర్వాత వీవీ ప్యాట్లో కనిపిస్తూ ఉంది ఏ పార్టీకి ఓటు వేసామని అప్పుడు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు అది కూడా లేదు అయినా మేమేమనలా చంద్రబాబు నాయుడు గారు నంద్యాల బై ఎలక్షన్ చేసినాడు తర్వాత ముప్పై వేలతో గెలిచినాడు నంద్యాల బై ఎలక్షన్ అప్పుడు ఇదే ఈవీఎంలు ఇదే వీవీప్యాటు ఆయనకు అనుకూలంగా తీర్పు వస్తే ఏమలా అన్నీ బాగున్నాయి వీవీప్యాట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి ఈవీఎంలు బ్రహ్మాండంగా ఉన్నాయి మరి ఇదే ఈవీఎంలు జనరల్ ఎలక్షన్స్కు మూడు నెలల ముందు రాజస్థాన్ ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్ మూడు రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఇంక్లూడింగ్ కర్ణాటక కర్ణాటకలో కూడా నాలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది కాంగ్రెస్ పార్టీ గెలిచింది బీజేపీ ఓడిపోయింది మూడు ఎలక్షన్ నాలుగు ఎలక్షన్లు ఎన్నికలకు జనరల్ ఎలక్షన్స్ మూడు నెలల ముందు మన అప్పుడు అవి ఇవే ఇవి లే కదా అప్పుడు ఎందుకు చంద్రబాబు నాయుడు మాట్లాడలేదు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ప్రజలు తనను వ్యతిరేకంగా ఓటు వేస్తున్నారు అని చెప్పి తెలిసి ప్రజల గాలి తన వైపు లేదు అని తెలుసుకొని ఎంతటి దారుణంగా డెమోక్రసీని అవహేళన చేస్తూ ప్రజల తీర్పును అవహేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటే ఈ మనిషి నిజంగా మనిషేనా అని అడుగుతా ఉన్నా తాను గెలిస్తే ఏమో అన్ని బాగున్నట్టే తాను ఓడిపోతే మాత్రం ప్రజలు ఓటేయలేదు అనే మాట ఒప్పుకోకుండా ఈవీఎంల మీద నె నెపాన్ని నెట్టడం ఈయన బుద్ధి బుద్ధి ఈ ఐదేళ్ళు చూస్తే ఈయన బుద్ధి అయ్యేది గెలిస్తే సింధుకు నేనే బ్యాడ్మింటన్ నేర్పించిన బిల్ గేట్స్ కంప్యూటర్ ఎలా నొక్కాలో నేనే నేర్పించిన సెల్ ఫోన్ నేనే కనిపెట్టా ఎక్కడన్నా కానీ స్ట్రీట్ లైట్ వెళ్ళకపోతే నా కంప్యూటర్లో నాకు కనిపిస్తుంది ఇవన్నీ ఓడిపోతే ఓడిపోతే సింధు కోచ్ తప్పు నా కంప్యూటర్ కరెక్ట్ గేట్స్ బటన్ నొక్కడం కరెక్ట్గా నొక్కల ఇవన్నీ మాట్లాడతాడు ఇదే జరుగుతా ఉంది ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల పరిపాలన చూశారు ఆయన చేసిన మోసాలను చూశారు ఆయన చేసిన అన్యాయాలను చూశారు ఆయన చేసిన అధర్మ పరిపాలన చూసినారు చూసిన తర్వాత ప్రజలు ఈ ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పరిపాలనతో ప్రజలు విసుకెక్కిపోయి ఇక వద్దు బాబు చంద్రబాబు నాయుడుని పరిపాలన బాయ్ బాయ్ బాబు అని చెప్పి ప్రజలు పూర్తిగా డిసైడ్ చేసుకొని చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడుకు బాయ్ బాయ్ బాబు చెప్పినారు పరిహేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటే ఈ మనిషి నిజంగా మనిషేనా అని అడుగుతా ఉన్నా తాను గెలిస్తే ఏమో అన్ని బాగున్నట్టే తాను ఓడిపోతే మాత్రం ప్రజలు ఓటేయలేదు అనే మాట ఒప్పుకోకుండా ఈవీఎంల మీద నెపాన్ని నెట్టడం ఈయన బుద్ధి అయ్యి బుద్ధి ఈ ఐదేళ్ళు చూస్తే ఈయన బుద్ధి అది ఓడిపోతే నా కంప్యూటర్ కరెక్ట్ బటన్ నొక్కడం కరెక్ట్గా నొక్కల ఇవన్నీ మాట్లాడతాడు ఇదే జరుగుతా ఉంది ఇటువంటి దుర్మార్గుడు ఇటువంటి మోసగాడు ఇటువంటి రాక్షసుడు ఇటువంటి అన్యాయస్తుడు ఎంత త్వరగా పోతే ప్రజలకు అంత మంచి జరుగుతుంది